హిందువులనే టార్గెట్ చేస్తున్న మత మార్పిడి బాబా, ఆర్ఎస్ఎస్ పేరుతో మతం మార్చడం ఈ బాబా స్పెషాలిటీ. ఇస్లామిక్ దేశాల నుంచి భారీగా డబ్బు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఇకనైనా భారత్ కళ్ళు తెరవాలి, లేదంటే మళ్ళీ మొఘలుల పరిపాలన వచ్చేస్తుందేమో, లేదా బ్రిటిష్ వారి పాలన కూడా రావచ్చు. అరే బ్రిటిష్ ఇప్పుడు లేదుగా అంటారా? అదేనండి క్రిస్టియన్స్ పరిపాలన. నేను ఈ మాట ఎందుకు అంటున్నానో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంటింటికి తిరిగి పూసలు తాయెత్తులు అమ్ముతాడు. అలా ఈ బాబా జనాలకు పరిచయం అయ్యాడు. బాబా అంటేనే కదా హిందువులు నమ్మేది. అయినా మనమంతా బాబా పిచ్చోళ్ళం కదా. ఆ మూఢనమ్మకాల నుంచి ఇకనైనా బయటికి రండి. మతాన్ని ధర్మాన్ని పాటిద్దాం, మూఢనమ్మకాలు వదిలేద్దాం. మూఢనమ్మకాలను క్యాష్ చేసుకునే వారికి మరొక అవకాశం ఇవ్వద్దు. అసలు విషయం ఏంటంటే, ఇతని పేరు chhangur baba. ఊరూరు తిరుగుతూ పరిచయాలు పెంచుకొని మతం మారిన వాళ్ళకి డబ్బులు ఇస్తాడు. నేను ఆర్ఎస్ఎస్ సభ్యుడినని చెప్తాడు. కొంతమంది ముస్లిం యంగ్స్టర్స్ను పోగేసి భారీగా డబ్బు ముట్ట చెప్పి హిందూ అమ్మాయిల్ని ముగ్గులోకి దించమని చెప్తాడు. వాళ్ళు కూడా హిందూ అబ్బాయిల్లాగానే సమాజంలో చలామణి అవుతూ హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేసి మతం మారుస్తారు. దానికోసం వారికి లక్షల్లో నగదు ముట్ట చెప్తాడు. సుమారు 500 మంది ఏజెంట్లు ఈ బాబా కింద పనిచేస్తున్నారంటే నమ్మలేం. ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్కి చెందిన chhangur baba అలియాస్ జమాలుద్దీన్ పేదలు, నిస్సహాయ కూలీలు, వెనకబడిన వర్గాలు, వితంతు మహిళల్ని మతం మారుస్తాడు. ఒకప్పుడు సైకిల్ మీద తిరుగుతూ ఉంగరాలు తాయెత్తులు అమ్మిన అతనికి 40 బ్యాంక్ అకౌంట్లు, 106 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు గుర్తించారు. పశ్చిమాసియా దేశాల నుంచి అతనికి భారీగా డబ్బు వచ్చేది. ఇలా దొంగ హిందువుగా అవతారం ఎత్తిన chhangur baba ఆధార్ కార్డులు, తనకు సంబంధించిన ఐడి ప్రూఫ్లు అన్నీ కూడా హిందూ పేరు మీదే ఉండడం ఆశ్చర్యం. మత మార్పిడినే తన బిజినెస్గా చేసుకున్నాడు. ఇందుకోసం కోట్ల రూపాయలు ఇస్లామిక్ కంట్రీస్ నుంచి తీసుకుంటున్నాడు. కులాల వారీగా మతం మారినందుకు రేటు కట్టేశాడు. బ్రాహ్మణ, సిక్కు, క్షత్రియులు అయితే 15 లక్షలు ఇచ్చేవాడు. బీసీ, ఓబీసీ వాళ్ళు మతం మారితే 10 లక్షల వరకు ముట్ట చెప్పేవాడు. మత మార్పిడులతో వందలాది కోట్ల రూపాయలు సంపాదించిన chhangur baba బలరాంపూర్లో ఒక విలాసవంతమైనటువంటి భవనం నిర్మించుకున్నాడు. రీసెంట్గా యూపీ ప్రభుత్వం ఆ భవనాన్ని కూల్చేసింది. మత మార్పిడి కోసం ఒక సామ్రాజ్యాన్నే ఏర్పాటు చేసుకున్నాడు. సుమారు 5,000 మందిని మత మార్పిడి చేశాడట.
మహిళలను అయితే మతం మారిన తర్వాత ముస్లిం వ్యక్తి పెళ్లి చేసుకుంటాడు. డబ్బులు ఇస్తామని చెప్పి నమ్మబలికి మతం మారిన తర్వాత డబ్బులు కూడా ఇవ్వలేదని కొంతమంది ఆరోపిస్తున్నారు. ఈ ముఠా యొక్క ఉద్దేశం ఏంటంటే 2047 నాటికి భారత్ని ఇస్లామిక్ కంట్రీగా మార్చడం. చూసారా ఎంత దారుణంగా ఉన్నారు. భారత్ మీద కుట్ర పన్నారు. 2047 నాటికి భారత్ని వికసిత భారత్గా మార్చాలని ప్రధాని మోదీ ప్రయత్నం చేస్తుంటే ఇస్లామిక్ కంట్రీగా మార్చాలని ముష్కరులు ప్రయత్నం చేస్తున్నారు. అమాయక జనాలు, హిందూ మతాన్ని వ్యతిరేకించే వ్యక్తులు మతం మారడానికి ఇష్టపడుతున్నారు. ఒక్కసారి మతం మారితే రేపు మన దేశంలో మనమే బానిసలవుతామన్న విషయాన్ని మర్చిపోతున్నారు. మతం మారే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీరు మతం మాత్రమే మారుతున్నామని అనుకుంటున్నారు, కానీ దేశాన్ని శత్రువుల చేతికి అప్పగిస్తున్నామన్న విషయాన్ని మర్చిపోతున్నారు. హిందూ మతంలో లోపాలను ఎత్తి చూపే వ్యక్తులు ఇతర మతాల్లో లోపాలు లేవా అనే విషయాన్ని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇందాక నేను చెప్పినట్టు మతాన్ని, ధర్మాన్ని మాత్రమే పాటిద్దాం, మూఢనమ్మకాల్ని వదిలేద్దాం. జై హింద్, జై భారత్.